Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలో షేప్ బెల్ట్ కటింగ్ చూపిస్తాను. దానికోసం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఆల్రెడీ కటింగ్ చేశాను కాబట్టి కటింగ్ చేసినవి వీడియోలు కావాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. నాకు ఉక్సులు పట్టి వైపు త్రీ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడైతే ఖర్చు వైపు చూసుకుందాం అండి. ఖర్చు వైపు నాకు ఎంత వచ్చిందో చూస్తున్నా, అంటే సంక వైపు ఇక్కడైతే నాకు రెండున్నర వచ్చిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పెట్టుకుని చూసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఎంత పొడవు పెట్టుకోవాలన్నది వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకి రెండున్నర వచ్చింది. హూక్సులు పట్టి వైపు మూడు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు కావాలండి. షేప్ బెల్ట్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. Back part back part shape belt పొడవు ప పదమూడు ఇంచులు వచ్చిందండి. అందులో వన్ ఇంచు తగ్గించుకుని పన్నెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి షేప్ బెల్ట్ పొడవు. ఇప్పుడైతే షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేయాలన్నది చూడండి. అయితే వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వీడియో అర్థమవుతుంది. దీని కింద లింకులు ఇస్తాను కదా, అవి కూడా చూస్తే మీకు మొత్తం blouse cutting ఎలా చేయాలన్నది అర్థమవుతుందండి. అలాగే నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి మీకు వీడియో నచ్చితే మటుకు లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మటుకి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ నేను పన్నెండు ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఉక్సులు పట్టి వైపు మనకి మూడు ఇంచులు వచ్చింది కదా, మూడు ఇంచులకి హాఫ్ ఇంచు కలుపుకుని మూడున్నర పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇటుపక్క కూడా మూడు ఇంచులు పెట్టుకున్నాను. రెండున్నర వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు కలుపుకుని మూడు ఇంచులు పెట్టుకున్నాను. ఇలాగ మనకి ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకుని పెట్టుకుంటే ఖర్చులకి సరిపోతుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా లైన్ గీసుకోవాలి. షేప్ బెల్ట్ చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చండి. మనకు షేప్ బెల్ట్ కొలత కరెక్ట్గా లేనప్పుడు ఆది బ్లౌజ్లో ఈ విధంగా మనం సొంతంగా షేప్ బెల్ట్ కటింగ్ చేయాలండి. ఎందుకంటే కరెక్ట్గా ఆది బ్లౌజ్ లేనప్పుడు మనం సొంతంగా కొన్ని కొన్ని చేసుకుంటేనే బాగుంటుంది. ఆది బ్లౌజ్లో మార్పులు చేస్తేనే షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే డ్రాయింగ్ గీసాను కదా, ఇప్పుడు నాలుగు ఇంచులు చూసుకోవాలండి. అంటే మెయిన్ డాట్కి నాలుగు ఇంచులు ఉక్సులు పట్టించి మెయిన్ డాట్కి నాలుగు ఇంచుల దగ్గరికి చిన్న షేప్ ఇచ్చుకోవాలండి. అలా షేప్ ఇచ్చుకుంటేనే బాగుంటుందండి, షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. అలా షేప్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడైతే కటింగ్ చేసుకోవాలండి. అయితే మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలన్నది మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియోస్ పెడతానండి. మీకు ఏ సైజు బ్లౌజు మెజర్మెంట్స్తో కటింగ్ చేయమంటే ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్తో కటింగ్ చేసి పెడతానండి. ఎందుకంటే మనకి చాలా సైజెస్ ఉంటాయి కదండి, ఆ సైజులు బట్టి కటింగ్ చేస్తానండి. మీకు paper cutting చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. అలాగే మాకు ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకుంటామంటే మటుకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, నా ఛానల్ ఫాలో అవ్వండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నా ఛానల్లో చాలా వీడియోస్ బ్లౌజ్ గురించి ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం hands cutting చేద్దాము. హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలన్న చూపిస్తాను. డబుల్ ఫోల్డింగ్ తీసుకుని నేను పేపర్ మీద కాబట్టి ఒక హ్యాండ్ కటింగ్ చేసి మీకు చూపిస్తానండి. అదే ఇది క్లాత్ మీద కటింగ్ చేయాలంటే ఫోల్డింగ్ చేసి ఇంకో ఫోల్డింగ్ చేయాలండి. డబుల్ ఫోల్డింగ్ చేస్తేనే మనకి ఇక్కడ టూ హ్యాండ్స్ వస్తాయండి. నేను క్లాత్ క్లాత్ కాదు కాబట్టి నేను పేపర్ మీద మట్టుకు ఒక హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫోల్డింగ్ చేసి ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే హ్యాండ్ పొడవు నాకు ఏడున్నర వచ్చింది. అయితే ఇది మనం లైనింగ్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాము. అదే ప్లెయిన్ బ్లౌజ్కి అయితే ఒకటిన్నర హాఫ్ పెట్టుకుంటాం, అంటే ఒకటిన్నర పెట్టుకుంటామండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒకటిన్నర పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకి హెమ్మింగ్ చేసుకుందుకు బాగుంటుందండి. ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి మళ్ళీ హెమ్మింగ్ చేయాలి కదా, వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వన్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇక్కడ ఇలా గీసుకున్న తర్వాత మనం బ్లౌజ్ పొడవు ఒకటి చూసుకోవాలండి. అంటే హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. సారీ అండి, బ్లౌజ్ పొడవు అంటున్నాను, హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ పొడవు నాకు ఏడున్నర వచ్చింది, ఆ ఏడున్నర పెట్టుకున్నాను. ఇక్కడ ఏడున్నర కరెక్ట్గా ఉండేలా చూసుకుని ఒక లైన్ అయితే గీసుకోవాలండి స్కేల్తోని. చూసారు కదా, ఈ విధంగా ఒక లైన్ గీసుకున్న తర్వాత మనం హ్యాండ్ కటింగ్ అయితే చేయాలండి. ఇప్పుడు మనకి హ్యాండ్ పొడవు వచ్చింది కదా, హ్యాండ్ రౌండ్ తీసుకోవాలి. దానికోసం నేను ముందుగా అయితే ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. నాకు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ నాకు ఇక్కడ ఆరు ఇంచులు వచ్చిందండి. ఈ ఆరు ఇంచులు ఇక్కడ హ్యాండ్ లూజ్ కింద పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ లూజ్ పెట్టుకున్న తర్వాత మనం హ్యాండ్ రౌండ్ తీయాలండి, అంటే సంక రౌండ్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ వదిలేసుకోవాలండి. ఇది పెద్ద సైజు కాబట్టి టూ ఇంచెస్, చిన్న సైజు అయితే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకుంటే సరిపోతుందండి. ఇక్కడ పెద్ద సైజు కాబట్టి టూ ఇంచెస్ వదులుకున్నాను. ఇప్పుడైతే హ్యాండ్ రౌండ్ తీయడానికి మనము ఇక్కడ ఎంత డౌన్ చేయాలంటే మూడు ఇంచులు డౌన్ చేస్తే సరిపోతుందండి. ఇది ఎనిమిది ఇంచులు దాటి లేదు కాబట్టి నేను మూడు ఇంచులు తీసుకుంటున్నానండి, మనకు సరిపోతుంది మూడు ఇంచులు తీసుకుంటే. ఇలా మూడు ఇంచులు డౌన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎంత సంక రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఆ తొమ్మిది ఇంచులు ఇక్కడ మనం పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ మూడు ఇంచులు డౌన్ చేసాం కదా, ఈ మూడు ఇంచులు డౌన్ చేసిన దగ్గర నుంచి మనకి తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి. సంక రౌండ్ ఎంత వస్తే అంత. నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది, ఆ తొమ్మిది ఇంచులు ఇక్కడ పెట్టుకున్నానండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి మనం రౌండ్ ఇచ్చుకుంటూ రావాలండి నెమ్మదిగానే. చాలా సింపుల్గా మనం రౌండ్ ఇచ్చుకోవచ్చండి హ్యాండ్ రౌండ్. చూడండి, ఈ విధంగా ఇలాగా హ్యాండ్ రౌండ్ తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఒకేసారి గీస్తాను, మనకి హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే మనం ఇంకా ఖర్చు కాకుండా తొమ్మిది ఇంచులు అసలు పెట్టుకుని ఇలా రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ హ్యాండ్ గీసుకుంటే సరిపోతుందండి. ఇది మీరు పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. మేము చాలా ఎక్కువ ప్రాక్టీస్ చేసి చేసి చేసాగా ఇంత సింపుల్గా మాకు రౌండ్ తీయడం వచ్చిందండి. చూడండి, మళ్ళీ రౌండ్ మనం తీసాం కదా, ఇక్కడ కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చిందో లేదో చూసుకోవాలండి. నాకైతే తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ చూసుకుంటున్నానండి కరెక్ట్గా వచ్చిందో లేదో. చూడండి, ఇలా కొలుచుకుని రావాలి. మనకి ఎక్కువ వచ్చినా పర్లేదు, తక్కువ లేకుండా చూసుకోండి. మనం ఏదైనా స్టిచ్చింగ్లో అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, కానీ తక్కువ రాకుండా చూసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి ఇక్కడ లైన్ గీసుకోవాలంటే సిక్స్ ఇంచెస్ రౌండ్ తీసుకున్నాం కదా, హ్యాండ్ రౌండ్. ఆ హ్యాండ్ రౌండ్కి ఈ పై రౌండ్కి కలిపి ఒక లైన్ గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోలో చూపించిన విధంగా ఒక లైన్ గీసుకుని ఇప్పుడు ఖర్చు తీసుకోవాలండి టూ ఇంచెస్. ఇలాగా ఖర్చు తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని చిన్నది ఇలా రౌండ్లా ఇచ్చుకుంటే సరిపోతుందండి. అంతే, అందులో కలిసిపోయినట్టు ఉండాలి, అంతేనండి. ఇప్పుడైతే కటింగ్ చేసేస్తాను హ్యాండ్. చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే చేసేయచ్చు. ఈ విధంగా పేపర్ మీద కటింగ్ చేసుకుని మీరు hands cutting చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, నీట్గా వస్తాయి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఎలాగైతే గీసుకున్నానో ఆ విధంగా అయితే కటింగ్ చేస్తున్నానండి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. లోతు కోసం ఇప్పుడు నేను ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని లోతు తీసుకుంటానండి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అక్కడికక్కడే చిన్న లోతు తీసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ తీసుకోకూడదు, అక్కడికక్కడే తీసుకోవాలండి లోతు. ఈ విధంగా లోతు తీసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. మనకైతే ఫ్రంట్ పార్ట్లో వస్తుందండి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా కటింగ్ చేసి చూపించాను హ్యాండ్ కటింగ్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.